ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. 84వ కీర్తన మొదటి 2 వచనాలు. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా, నీ మందిరావరణము చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. దేవుడు తన మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, దేవుని యొక్క నివాసములు ఎంతో రమ్యములంట. దేవుని యొక్క నివాసం మనమే, ఆయన ఇల్లు మనమే, ఆయన నివాసం. మీరు జీవము గల దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరు ఎరుగరా అని భక్త పౌలు గారు ప్రశ్న వేశారు. దేవుని పిల్లలారా, దేవుని నివాసములు ఎంతో రమ్యములు. నీ దృష్టికి నా దృష్టికి ఎవరైనా రమ్యముగా కనపడుతున్నారంటే వారు దేవుని నివాసం అని అర్థం. మనము ఎవరి దృష్టికైనా రమ్యముగా కనబడుతున్నామంటే మనము దేవుని నివాసం అని అర్థం. బా, చూపు తిప్పుకోలేమండి, అంత అందంగా ఉంది. ఒకసారి చూస్తే మరలా మరలా చూడాలనిపిస్తుందండి. అది దేవుని నివాసం. దేవుడు మనలో నివసిస్తే మనము రమ్యమైన వనం వలె ఉంటాం. నా ఉద్యానవనమునకు పోయేదను, చూసిన వారే మరలా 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 మరలా. ఈ లోకంలో యేసయ్య బిడ్డల్ని ప్రతివారు చదువుతారు. మనం ఎక్కడున్నా మన ఇంట్లో ఉన్నవారు చదువుతారు, మన మందిరానికి వచ్చేవారు చదువుతారు, మనతో పాటు పనిచేసేవారు ఉద్యోగ ధర్మం చేస్తున్న స్థలంలో చదువుతారు, పిల్లలు మనల్ని చదువుతారు, పెద్దలు ఏ ఊర్లో ఉంటున్నా ఆ ఊరు వారు మనల్ని చదువుతారు. మనల్ని చదివిన దాన్ని బట్టి మనం చెప్పే మాటలను వారు అర్థం చేసుకుంటారు, వింటారు. మనము వారి చేత చదవబడినప్పుడు, స్తోత్రం, మనము వారి చేత చదవబడినప్పుడు రమ్యమైన పట్టణముగా మనము కనబడకపోతే అస్సలు పట్టించుకోరు. రమ్యమైన పట్టణముగా లేము అంటే దేవుడు మనలో నివాసము లేడు, సందేహపడద్దు.
నిన్ను 1కి 10 సార్లు ఎవరైనా పలకరిస్తున్నారంటే, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళని, మగవాళ్ళని ఆడ ఈ పలకరించడం అది కాదు. దైవిక దృష్టితో మీ దగ్గర నుంచి దైవికమైన సంగతులు ఆశపడుతూ పలకరిస్తున్నారంటే ఖచ్చితంగా మీలో దేవుని నివాసాన్ని వారు చూశారు. మనము ఎవరి దగ్గరైనా దేవుని సహాయం కోరుతున్నామంటే వారిలో దేవుని నివాసం ఉందని మనం వారికి ఫోన్లు చేస్తాం, వారితో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాం, వారిని కలుసుకోవటానికి ప్రయత్నం చేస్తాం. స్తోత్రం కలుగునుగాక. మన నివాసం రమ్యముగా మారాలి అంటే మనలో దేవుడు నివసించాలి. ఆ దేవుని నివాసమైన మందిరాన్ని చూడాలని అందరూ ఆశపడతారు. వందల మైళ్ళ నుంచి షేబాదేశపు రాణి జ్ఞాన నివాసముగా ఉన్న సొలొమోనుని చూస్తానికి వచ్చారు. ఆయనలో ఉన్న జ్ఞాన వాక్కులు వినటానికి వచ్చారు. రాజ్యము, రాజ్య పరిపాలన, రాజరికాన్ని పక్కన పెట్టి మాటలు వినటానికి, జ్ఞాన వాక్కులు వినటానికి వాడలో వందల మైళ్ళు ప్రయాణం చేసి, మాసాలు ప్రయాణం చేసి వచ్చారు. దేవుని మందిరములో దేవుని నివాసం ఉందని తెలిస్తే నేనుండే మందిరానికి ప్రజలు గుంపులు గుంపులుగా వస్తారు. దేవుడు లేకపోతే వచ్చేవారు కూడా మానేస్తారు. నాలో దేవుని నివాసం ఉంటే నన్ను కలుసుకోవటానికి అనేక మంది ప్రయత్నం చేస్తారు. నీవు నేను దేవుని మందిరముగా మార్చబడాలి. జీవము గల దేవుని మందిరం దర్శించాలని మన హృదయం ఆశపడినట్లు ఇతర హృదయం కూడా ఆశపడద్ది. ఎక్కడో రాళ్లతో కట్టబడిన మందిరంలో దేవుడు ఉండడు, కానీ మనలోనే, మన హృదయంలోనే దేవుని మందిరంగా మలుచుకుని మనల్ని ఇల్లుగా కట్టుకుని మనలో నివసించాలని దేవుడు మనల్ని నిర్మించుకున్నాడు. మనం దేవుని నివాసంగా ఇతరులకు ప్రత్యక్షపరచబడినప్పుడు ఆ నోట ఆ నోట ఆ నోట దూరదేశం ఆ మాట వ్యాపించి మనము దేవుని మందిరానికి వెళదాము. చూసారా, నన్ను గూర్చి నిన్ను గూర్చి అట్టి సంగతులు జరిగినట్లుగా మనము దేవుని నివాసముగా మార్చబడుదుముగాక ఆత్మ దేవుని చేత, యేసయ్య మహిమ కొరకు. Thank you and God bless you.